మన బాన్సువాడ మరియు బాన్సువాడ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ శుభవార్త. మన బాన్సువాడలో మొట్టమొదటిసారిగా చర్మ వ్యాధుల నిపుణుల ఆధ్వర్యంలో శ్రీకృతి హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో సేవలనైతే ప్రారంభించడం జరిగింది. ఇంకిప్పుడు ఎటువంటి చర్మ వ్యాధులైనా భయపడి ఆందోళన చెంది ఇబ్బంది పడుతూ మీకు ఎన్ని పనులున్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి కామారెడ్డి, నిజామాబాద్, బోధన్ వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం లేకుండా చర్మ వ్యాధుల స్పెషలిస్ట్ అయిన డాక్టర్ గోలి సౌజన్య గారు ఎంబీబీఎస్, డిడివిఎల్ skinspecialist గారిచే అలర్జీ, దురద, గజ్జి, తామర, తెల్ల మచ్చలు, నల్లబొంగు, మొటిమలు, సోరియాసిస్, శిబ్బం, తెల్లపూత, లెప్రసీ, పులిపిర్లు, ఆనెలు, సుఖవ్యాధులు, బట్టతల, వెంట్రుకలు రాలిపోవడం, పేను కొరకడం, చుండ్రు మరియు గోరుకు సంబంధించిన వ్యాధులకు చూడబడును. అంతేకాకుండా హెయిర్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్న వారికి పిఆర్పి అండ్ జిఎఫ్సి థెరపీతో ట్రీట్మెంట్ కూడా చేయబడును. వీరి హాస్పిటల్ ఒక చర్మ వ్యాధులు చూడడమే కాకుండా doctor Sailu Manne M B B S M D general medicine and diabetist గారిచే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ మరియు ఇతర విష జ్వరాలు, షుగర్, బీపీ, థైరాయిడ్, పక్షవాతం, నరాలు, మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీ, లివర్ సంబంధిత వ్యాధులకు చూడబడును. వీరి దగ్గర ఈసీజీ సౌకర్యం కూడా కలదు. బయటకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా వీళ్ళ హాస్పిటల్లోనే ల్యాబ్లో అన్ని రకాల టెస్టులు చేయబడును. అలాగే మెడికల్లో కూడా అన్ని రకాల మెడిసిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. పేషెంట్స్కి అత్యవసర సమయంలో ఐపీ సౌకర్యం కూడా ఉంది. ప్రతి బెడ్ దగ్గర సెంట్రల్ ఆక్సిజన్ సౌకర్యాన్ని కూడా వీళ్ళైతే ఏర్పాటు చేయడం జరిగింది. మీకు కానివ్వండి లేదా మీ బంధువులకు కానివ్వండి, ఎలాంటి సమస్యలైనా సరే ధైర్యంగా శ్రీకృతి హాస్పిటల్ ఉందని చెప్పేసి మర్చిపోకండి, వెంటనే విజిట్ చేసేయండి. మరి అడ్రస్ వచ్చేసి మన బాన్సువాడ బస్టాండ్ నుండి బోధన్ వర్ని వెళ్లే రూట్లో జ్యోతిక రెస్టారెంట్ వెనకాల ఆదిత్య స్కానింగ్ ప్రక్కన చైతన్య కాలనీ. Thank you.